ఓం నమో వెంకటేశాయ. వెంకటేశ్వర స్వామికి చేసే యాలకల వ్రతం. ఈ వ్రతాన్ని చాలా తేలికగా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వ్రతం ప్రాముఖ్యత ఏమిటంటే, మనకి చాలా ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు, మనం మనశ్శాంతితో లేనప్పుడు ఈ వ్రతం చేసుకుంటే అతి త్వరగా మనకి అన్ని ఇబ్బందులు తొలగిపోయి మనం చాలా సుఖ సంతోషాలతో ఉంటాం. ఈ వ్రతం ఎలా చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక బాలాజీ విగ్రహాన్ని తీసుకోవాలి. బాలాజీ అంటే వెంకటేశ్వర స్వామి తిరుమలలో ఎలా ఉంటారో అలాంటి విగ్రహాన్నే, విష్ణుమూర్తి విగ్రహాన్ని కాదు. ఇది వెంకటేశ్వర స్వామికి మాత్రమే చేసేది కాబట్టి వెంకటేశ్వర స్వామి ఎలా ఉంటారో అలాంటి విగ్రహం ఇవి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా అలాంటి విగ్రహం తీసుకోండి. ఈ పూజ ఎలా చేయాలి అనేదంతా కింద ఫైల్ రూపంలో లింక్లో ఇచ్చాం, అది డౌన్లోడ్ చేసుకొని మీరు చేసుకోవచ్చు. నేను ఇక్కడ చెప్తున్నాను. గురు ధ్యానం, గణపతి ధ్యానం, ఆచమనం, ప్రాణాయామం, సంకల్పం ఇవన్నీ చేసిన తర్వాత స్వామివారిని ఆ విగ్రహంలోకి ఆవాహన చేయాలి. ఆ తర్వాత మనం ఏ ఇరవై ఏడు యాలక్కాయలను తీసుకోవాలి. ఆ యాలక్కాయలు చాలా పుష్టిగా ఉండాలి, శ్రేష్టంగా ఉండాలి. పుచ్చిపోయినవి, తొక్కలు ఊడిపోయినవి, బలహీనంగా ఉన్నవి అస్సలు తీసుకోకూడదు. మనం మాత్రం ఇరవై ఏడు యాలకులను మంచి శ్రేష్టంగా పెద్దగా ఉండేవి తీసుకోవాలి. దేవుడికి మనం దేవుడికి ఉపయోగించే వాడే గిన్నెలు ఉంటాయి కదా, ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో కొంచెం నీళ్ళు పోసుకొని కొంచెం పసుపు వేసుకొని ఆ నీళ్ళలో కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఆ ఇరవై ఏడు యాలకులని దాంట్లో వేసి ఒక ఐదు కానీ పది సెకండ్లు ఉంచేసి తీసేయాలి. ఎక్కువసేపు ఉంచితే అవి తొక్కలు ఊడిపోతాయి కాబట్టి మనం ఎక్కువసేపు ఉంచకూడదు, వెంటనే తీసివేయాలి. తీసివేసి వేరే ఇంకొక గిన్నెలో వేసుకోవాలి. అక్కడ పసుపు నీళ్ళు ఉన్నాయి కదా, ఆ పసుపు నీళ్ళని పసుపు నీళ్ళలో ఈ మనం ఏ దారానికైతే గుచ్చుకుంటామో ఆ ఒక తెల్లని దా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత రెండు పేటలుగా వేసి సూదికి ఎక్కించి తర్వాత ఆ దారానికి కూడా మనం ఆ పసుపు నీళ్ళలో ముంచి ఆ దారానికి పసుపు పూసి ఇక నీళ్ళు పక్కన పెట్టుకొని మనం యాలుక్కాయలను సూదికి ఎక్కించాలి. ఒక్క ఒక్కొక్కటిగా ఎక్కించాలి. ఆ మధ్య యాలక్కాయల మధ్యలో నుంచే సూదికి ఎక్కించాలి. అవి ఒకే విధంగా వస్తాయన్నమాట. కానీ మీరు ఎక్కించేటప్పుడు ప్రతి యాలక్కాయకి ఫస్ట్ ఓం నమో నారాయణాయ అనే మంత్రం చదువుతూ ఎక్కించాలి. ఇరవై ఏడు యాలక్కాయలకి ఇరవై ఏడు సార్లు చదవాలి. మీరు ఎంత చిన్నగా చదువుతారు అంటే ఓం నమో నారాయణాయ అని చెప్తూ సక్రమంగా ఇరవై ఏడు యాలక్కల్ని ఒకదాని తర్వాత ఒకటి మధ్యలోకి సూదికి గుచ్చుకుంటూ ఎక్కించాలి. అంతా అయిపోయిన తర్వాత మాలగా చేసి ముడి వేసుకోవాలి. ముడి వేసుకొని చూడండి చేతిలో ఎంత అందంగా కనపడుతుందో మాల. అలాగే చేతిలో పట్టుకొని స్వామివారిని చూస్తూ మూడు శ్లోకాలు చదవాలి. ఆ శ్లోకాలు కూడా కింద లింక్లో ఇచ్చాము, నేను ఇక్కడ కూడా చదువుతున్నాను. మొదటిది శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేతినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. రెండవది మంగళాశాసనపరై మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మూడవది సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవీ నారాయణి నమోస్తుతే. ఈ మూడు శ్లోకాలు చక్కగా చదివి నమో నారాయణి నమోస్తుతే అంటున్నప్పుడే స్వామివారి మెడలో ఆ మాలని ఎంతో చక్కగా అలంకరించాలి. ఇక స్వామివారికి మన విన్నపాన్ని వినిపించి స్వామి మమ్మల్ని ఈ బాధల నుంచి రక్షించు అని కోరుకొని తర్వాత మనకి వచ్చిన పాట కానీ లేదా ఏ ఇక్కడ ఉన్న పాటతో కానీ హారతి ఇవ్వాలి. అలా ప్రతి శనివారం పగటిపూట ఈ పూజ చేస్తే చాలా మంచిది. అలా మనం యాభై రెండు శనివారాలు ఈ వ్రతం చేయాలి. యాభై రెండు శనివారాలు అంటే ఒక సంవత్సరం. ఆ సంవత్సరం పొడుగునా ఈ వ్రతం చేయాలి. మన కోరికలు సంవత్సరం మొత్తం తీరవా అని బాధపడద్దు. మన సో మన కోరికలు మనం ఈ వ్రతం చేసిన మొదటి నుంచే చాలా తగ్గడం తగ్గుముఖం పట్టడం మనం చూస్తూ ఉంటాము. అలా ప్రతి శనివారం ఒక కొత్త మాలను తయారు చేయాలి. అలా సంవత్సరం పొడుగునా ప్రతి శనివారం ఒక కొత్త మాలను తయారు చేసి ఈ పూజ చేయాలి. మొదట కొత్త మాల వేసిన తర్వాతే పాత మాలను తీసేయాలి. ఎందుకంటే స్వామివారి కంఠం ఖాళీగా ఉండకూడదు, అందుకని. ఇప్పుడు ఈ పాత మాలని ఒక డబ్బాలో పెట్టుకొని భద్రపరుచుకోవాలి.
అవి చాలా రోజులు ఉండాలి పాడవకుండా అంటే దాంట్లో కొంచెం కర్పూరం పొడిని వేసి అలానే జాగ్రత్తగా ఉంచుకొని ఉండాలి. ఆ తర్వాత కొన్ని రోజు సంవత్సరం పాటు అయిపోయిన తర్వాత ఆ యాభై రెండు వారాల మాలలు అంటే యాభై రెండు మా యాలక్కాయల మాలలు తీసుకొని మనం ఇప్పుడు నారాయణ హోమం చేయాలి. ఆ నారాయణ హోమం ఎలా చేయాలి అంటే ఒక్కొక్క మాలని నేతిలో ముంచి ఓం నారాయణ స్వాహ అని ఆహుతి అగ్నికి ఆహుతి చేయాలి. ఎందుకంటే మనం ఎన్నో పాపాలు పాపకర్మలు ఎన్నో చేసుంటాం. వాటన్నిటి నుంచి మన్ని ఈజీగా బయటపడేసే వ్రతం ఇది. చాలా తేలికగా చేసుకోవచ్చు. ఈ వ్రతం చేసి ఎన్నో వేల మంది సంతోషంగా సుఖంగా మనశ్శాంతిగా ఉన్నారు. మీరు అందరూ ఈ వ్రతం చేసి ఆర్థిక బాధల నుండి ఉపశాంతిని పొంది మనశ్శాంతిగా సుఖ సంతోషాలతో ఉండాలని స్వామివారిని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.